Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే vlog అండి. అప్పుడు ఎందుకు అప్లోడ్ చేయలేదంటే నెట్వర్క్ ఇష్యూ చాలా ఉందన్నమాట. నిన్న లైవ్ పెట్టినప్పుడు కూడా అసలు ఎన్నిసార్లు డిస్కనెక్ట్ అయిపోయిందంటే మళ్ళీ రీకనెక్టింగ్ రీకనెక్టింగ్ అని వస్తూ ఉందన్నమాట. చాలా చిరాకు వచ్చింది. ఇంకా వైఫై ఏం చేసుకుంటే బాగుంటుందేమో అనిపించింది. కానీ వైఫై ఏంటంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడే ఉంటుంది కదా, మళ్ళీ స్కూల్ దగ్గరికి అది వెళ్ళినప్పుడు ఉండదు. మళ్ళీ దాన్ని మళ్ళీ సపరేట్గా నెట్ బ్యాలెన్స్ చేయించుకోవాలి. ఇప్పుడు స్కూల్లో కూడా కొత్తగా అయితే ఈ ఇయర్ ఒక యాప్ అయితే ఇన్స్టాల్ చేయాలన్నమాట. ఎడిస్ యాప్ అని కొత్తగా అయితే తీసుకున్నారు. అది పేరెంట్ యాప్, టీచర్ యాప్ ఉంటుంది అనమాట. ఇంకా పూర్తి డీటెయిల్స్ అన్నీ దాంట్లోనే ఉంటాయి. హోంవర్క్స్ కానీ ఇంకా అన్నీ కూడా దాంట్లోనే పెట్టాలన్నమాట. ఇంకా దానికి కూడా నెట్ బ్యాలెన్స్ అయితే కావాల్సి వస్తుంది. ఇంక వీడియోస్కి దానికైతే సరిపోదు అనమాట. ఇంక అందుకని ఇంకైతే చెప్పాను వైఫై వేయించుకుంటే బాగుంటుంది, ఏపీ ఫైబర్ ఉంది కదా అది వేయించుకుందాం అని చెప్పేసి అన్నాను. సరే చూద్దాం అని చెప్పేసి అన్నారు. అయితే ఫ్రైడే కాబట్టి స్కూల్ ఉందన్నమాట, హాఫ్ డేనే. అందుకని మేమైతే తొందరగా మార్నింగ్ అయితే రెడీ అయిపోయాము. నేను ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండగా ఎండ్రాయిలు అమ్ముతారు కదా, ఆవిడైతే వచ్చారనమాట. మీకు చాలాసార్లు అయితే వీడియోలో ఉంది ఆవిడ దగ్గరే తీసుకుంటాను. ఆ ఎండ్రాయిలు వచ్చేసి 120 రూపీస్ అయితే తీసుకున్నారు, 100 గ్రాములు అనమాట. పెద్ద పెద్దవి బాగున్నాయి. టిఫిన్ అయితే కరాచీ నూక ఉప్మా చేశాను. అసలు సేమియా ఉప్మా చేద్దాం అనుకున్నాను. ఈయన అన్నారు కరాచీ నూక చేయి, సేమియా ఎక్కువ చేస్తున్నావు ఈ మధ్యన అన్నారని ఇంకా కరాచీ నూక అయితే చేశాను. అది కొంచెం వాటరీగా దింపేస్తే ఆదర్శకి ఇష్టం అనమాట. ఆదర్శ ఏంటి ఈయన కూడా తింటారు ఇష్టంగా, అందుకని చెప్పేసి కొంచెం వాటరీగా దింపుతాను. అదైతే అంటే ఎక్కువ వాటర్ వేయడం వల్ల అది కొంచెం లూజ్ లూజ్గా ఉంటుంది అనమాట. ఇంక మేమైతే స్కూల్కి అయితే వెళ్ళి ఇంకా ఆఫ్టర్నూన్ అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత అయితే అక్కికి అయితే అన్నం తినిపిస్తున్నాను. ఇంట్లో కూరగాయలు అయితే ఏమీ లేవు, 3 గుడ్లు ఉన్నాయన్నమాట. ఆ 3 గుడ్లతో అయితే కూర చేసేసాను. ఏంటంటే ఉల్లిపాయలు వేపేసి ఉప్పు కారం వేసేసి కొంచెం వాటర్ వేసేసుకుని బాయిల్ అవుతున్నప్పుడు గుడ్డు ఇలా కొట్టేసి వదిలేసిన తర్వాత మరొక సైడ్ కూడా తిప్పి ఉడికించుకుని తర్వాత ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోయిన తర్వాత కట్టేసుకుంటే బాగుంటుంది. మేమైతే తప్పటి గుడ్లు అనేవాళ్ళము. బాగుంటుంది కూర అయితే. ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు నేను అదే చేస్తాను. తర్వాత ఇంకా కాసేపు అయితే పడుకున్నాం అనమాట. ఆదర్శ నేను అక్క అయితే పడుకున్నాము. ఈయనైతే ఈవినింగ్ వచ్చారు. అప్పుడైతే ఆదర్శ నాకు పకోడీ కావాలి పకోడీ కావాలన్నాడు అని చెప్పేసి ఆదర్శకి అక్కికి మట్టుకే కొంచెం వేసాను అనమాట. ఈ లోపల ఈయన వచ్చారు, అందుకని ఆయన కూడా కొంచెం పెట్టాను, టేస్ట్ చూశారు. అయితే ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అలా అవుతుందనమాట. నాకు 3 రోజుల నుంచి ఎందుకోనండి పానీపూరి తినాలనిపిస్తుంది అనమాట, చాలా అనమాట, చాలా ఎక్కువగా. ఇంకా మామూలుగా అయితే పానీపూరి అబ్బాయి వద్దు అంటే ఇదివరకు చాలా ఎక్కువ తినేదాన్ని అనమాట. ఈ మధ్యన వీడియోల్లోని వాళ్ళు చేసే విధానం అది బాగుంటలేదు కదా, ఇంకా దానివల్ల నాకు విరక్తి వచ్చేసింది అనమాట పానీపూరి అంటే. ఇంక మానేద్దాం మానేద్దాం అనుకున్నాను. కానీ 3 డేస్ నుంచి ఎందుకో బాగా గుర్తొస్తుంది అన్నమాట పానీపూరి తినాలి తినాలని. ఇంకా అందుకని నేను అడిగాను అనమాట, పానీపూరి తింటానంటే మామూలుగా అయితే ఇప్పుడు వద్దు నాకు నీరసంగా ఉంది, ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇంక బయటికి వెళ్ళను అంటారు. అలాంటిది నడైతే తీసుకెళ్తానని చెప్పేసి అన్నారు. ఆయన అన్నందుకైనా అక్కడ బండి పెట్టలేదు అతను. ఇంకేం చేసామంటే ఇంక సరే ఇంకెలా బయటకు వచ్చాము కదా, ఇంక నాకు ఇంకేం తినను, ఓన్లీ పానీపూరి తింటాను కానీ అది లేదు కాబట్టి ఒక రౌండ్ వేసి వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా వచ్చామన్నమాట. ఇక్కడేమో లీఫీ వెజిటేబుల్స్ ఉన్నాయి. ఇది మా కలవపు సెంటర్ అనమాట. ఇందాక ఒక బిల్డింగ్ వెళ్ళింది కదా, ఇందాక ఒక చూసాను, అది మా ఊరి ఎమ్మెల్యే గారి బిల్డింగ్ అనమాట, వేగుళ్ళ జోగేశ్వరరావు గారి బిల్డింగ్ అది. తర్వాత ఇక్కడ కేపీ సెంటర్లో ఈ లీఫీ వెజిటేబుల్స్ ఉన్నాయన్నమాట. ఒక గోంగూర కట్ట అయితే కొన్నాను, చాలా ఫ్రెష్గా ఉంది. ఎండ్రాయిలు తీసుకున్నాను కదా, ఎండ్రాయిలు గోంగూర చేద్దామని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఒక కట్ట అయితే 20 రూపీస్ చెప్పాడు, అడిగితే 15 రూపీస్కి ఇచ్చారనమాట. తర్వాత ఇంకెళ్ళైతే ఐస్ క్రీమ్ కావాలన్నారు. ముందు ఆదర్శ ఏమన్నాడంటే చాక్లెట్ ఐస్ క్రీమ్ వద్దు, వెనిలా కావాలన్నాడు. సరే అని చెప్పేసి వెనిలా ఇస్తే వెనిలా కోను అది ఓపెన్ చేసేసిన తర్వాత మళ్ళీ నాకు వద్దు చాక్లెట్ కావాలన్నాడు. సరే అని చెప్పేసి ఇంకా అదైతే అక్కికి ఇచ్చేద్దామని అంటే అన్నయ్య తీసుకున్నది నాకు వద్దు అంటుంది ఆవిడ. ఇంకా అంతే, ఇంకిద్దరికి చాక్లెట్ కోన్స్ అయితే తీసుకుని ఇంకా అది ఓపెన్ చేసేసాడు కదా, మరి వాళ్ళు తీసుకోరు కదా, అందుకని నేను తీసుకుని తిన్నాను. అసలు నేనైతే తీసుకోకపోదాం అనుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ కూల్ డ్రింక్స్, ఈ ఐస్ క్రీమ్లు ఇవన్నీ తిని ఈవినింగ్ కాదు నైట్ ఏసీలో పడుకుంటే పొద్దునకి గొంతంతా చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట గుటకేయడానికి. అందుకే అసలు తినకపోదాం అనుకున్నాను. కానీ వీళ్ళు ఏంటంటే మరి వేస్ట్ చేస్తారు కదా, మళ్ళీ వాళ్ళు తీసుకోరు కదా, అందుకనే నేను తినాల్సి వచ్చింది. తర్వాత ఇంకైతే ఇంకా ఇంటికి అయితే బయలుదేరాము. మధ్యలో ఏంటంటే కిరాణా షాప్ ఒకటి ఉందన్నమాట. కిరాణా సరుకులు అయితే చాలా మట్టుకు అయిపోయాయి. మీకు చెప్పాను కదా నేను 10 డేస్కి 15 డేస్కి తెప్పిస్తానమాట. ఎందుకంటే ఇంట్లో బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి, చిన్న చిన్న బొద్దింకలు. అవి ఆ కిరాణా సరుకుల మీద తిరుగుతూ ఉంటే నాకు చాలా చిరాకు వచ్చేది అనమాట. అందుకని ఎక్కువ నిల్వ ఉంచకుండా ఒక 10 డేస్కి లేదంటే ఒక 15 డేస్కి సరిపోయేలా తెప్పిస్తానమాట. ఈసారి ఏంటంటే ఎప్పుడు టిఫిన్లు వారానికి ఎక్కువ సార్లు నేను ఇంట్లో చేసినా ఒక 2 సార్లు అలా బయట తెచ్చేవారు అనమాట. ఈసారి ఈయన అసలు బయట అసలు ఏం తెచ్చుకోవద్దు, ఇంట్లోనే చెయ్యని అంటున్నారు. అందుకని ఏంటంటే కిరాణా సామాన్లు ఎక్కువ అవుతున్నాయి అనమాట. ఉప్మాలు తాలింపులు, ఉప్మా నూకలు ఇలా చాలా అవుతున్నాయి. ఇంకా అందుకని ఏంటంటే 10 డేస్ 10 డేస్కి కంపల్సరీ అయితే కిరాణా అయితే తీసుకొస్తున్నారు ఈయన. మామూలుగా అయితే ఈయన వెళ్ళి తీసుకొచ్చేసేవారు అనమాట. అయితే ఇప్పుడు ఎలాగ బయటకు వచ్చాం కదా, ఇంకా కిరాణా కూడా తీసుకెళ్ళిపోదాం అని అన్నారు. మామూలుగా అయితే నన్ను తీసుకెళ్ళరు కిరాణాకి తీసుకెళ్ళినప్పుడు, ఎందుకంటే ఏదో ఒకటి ఎక్స్ట్రా తగిలిస్తానమాట. అందుకని నువ్వు వద్దు, నువ్వు మళ్ళీ అది ఇది అంటావు అని నేనే తీసుకొచ్చేస్తారు. ఇంకా ఎలాగ బయటకు వచ్చాం కదా నడు అని చెప్పి అయితే తీసుకున్నాము. ఈ 10 డేస్కి సామాన్లు అయితే 947 రూపీస్ ఎంత అయిందని అంటే ఇంకా 1000 చూసుకోండి, 1000 అయ్యింది. ఇంకా ఒక్కొక్కసారి 1000 కన్నా ఎక్కువ అవుతుంది అనమాట. ఒక్కొక్కసారి 1700, 1200, 1300 కూడా అవుతుంది. మరి మీకు ఎలా అవుతుందో ఒక vlog మాత్రం మొత్తం మా మంత్లీ ఎక్స్పెన్సెస్ ఎంత అవుతాయి అనేది కూడా మీకు క్లియర్గా ఒక చోట రాసి మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా ఆయనతో ఒక్కొక్కసారి చాలా తలనొప్పి వచ్చేద్ది అనమాట. ఏంటనుకుంటున్నారు, ఒక్కొక్కసారి అంటారు కదా నాకు డబ్బులు ఖర్చు పెడుతుంటే బాధ వచ్చేస్తుంది అంటారు. మరి బాధపడితే ఎలాగా, మరి ఇంట్లో ఖర్చు పెట్టుకోవాలి కదా. ఇప్పుడు కిరాణా సామాన్లు అయిపోతాయి, లేకపోతే పిల్లలకి ఏదో ఒకటి కావాలి, ఖర్చు పెట్టాలా లేదా, ఇలా డబ్బులు అయిపోతున్నాయి అంటే నాకు బాధ వేసేస్తుంది అంటారు. లేకపోతే ఏదో అయిపోయినట్టు చాలా మూడీగా పెట్టుకుంటారనమాట మొహం అంతానే. ఇంతకీ పోనీ వెనకాల బాధపడే సిచ్యువేషన్స్ ఏమి ఉండవు. దేవుడి దయ వల్ల మాకు ఒక్క కప్పు కూడా లేదనమాట. ఫైనాన్షియల్గా ఎటువంటి ఇబ్బంది లేదు. అంటే ఇబ్బంది లేదేంటంటే మరీ బ్యాంకుల్లో లక్షలు లక్షలు దాచేసుకున్నంత ఏమీ లేదు. కానీ ఏదైనా కావాలి అనుకుంటే డౌట్ లేకుండా వెళ్ళి ఖర్చు పెట్టుకుని తినగలం అనమాట. తిండికి తర్వాత బట్టకి ఏ లోటు లేకుండా దేవుడి దయ వల్ల అయితే అలా వెళ్ళిపోతుంది. తర్వాత బంగారం లాంటి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. తర్వాత నేను చూసారు కదా ఎలా ఉంటున్నానో, వేస్ట్గా అదేం ఖర్చు పెట్టకుండా లిమిట్గా ఉంటాను కదా ప్రతి దానికి కూడా, కష్టపడతాను ప్రతిదీ. ఇంకా ఆయనకి లోటు ఏంటి చెప్పండి, ఏం లోటు ఉంది, ఏమీ లేదు కదా. అయినా సరే ఒక్కొక్కసారి ముభావంగా కూర్చోవడము, వచ్చిన తర్వాత ఇంకా డల్గా ఉండడము అని చెప్పేసి ఉంటారనమాట. నేను అడుగుతాను ఎందుకు అలా ఉన్నావు అంటే, ఏం లేదు ఊరికనే అలా ఉన్నాను. ఊరికనే ఎవరైనా డల్గా ఉంటారా చెప్పండి. మా ఆయనతో ఒక్కోసారి తలకాయ నొప్పి వచ్చేది అనమాట, ఒక్కోసారి గొడవ కూడా అయిపోద్ది. ఎందుకు అలా ఉంటావు, ఏమీ లేని దానికి ఎందుకు అలా ఉంటావు, ఏమో తెలీదు, నేను చిన్నప్పటి నుంచి నా మైండ్ సెట్ ఇంతే అని అంటారనమాట. అలా అయితే ఎలాగ మార్చుకోవాలి కదండి. ఇప్పుడు వెనకాల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే పోనీ బాధపడుతున్నాడు అనుకోవడానికి ఉంటుంది. ఏమీ లేకుండా సంతోషంగా పిల్లలతో చక్కగా ఆడుకోవడం మానేసి అలా కూర్చుంటారనమాట. ఒక్కొక్కసారి ఈ విషయంలో మాత్రం గట్టిగా దెబ్బలాడవుద్ది అనమాట ఈయనకి నాకుని. నేను మార్చుకోలేకపోతున్నాను, మైండ్ సెట్ని మార్చుకోలేకపోతున్నాను అని అంటారు ఈయనైతే. అలా అయితే ఎలాగా అని అంటాను నేను. చిన్న చిన్న విషయాలు కూడా అన్నీ మైండ్లో పెట్టేసుకుంటారనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బయట వాళ్ళు ఎవరైనా ఇప్పుడు బండి బండి ఒక్కోసారి క్రాస్ అవుతూ ఉంటాయి కదా, ఆ విషయాలు కూడా ఇంకా మైండ్లో పెట్టేసుకుని 2 రోజులు బాధపడిపోతూ ఉంటారనమాట. అటువంటి మనస్తత్వం. నేను అంటాను ఎప్పటికప్పుడు వదిలేసే, ఎప్పటికప్పుడు దులిపేసుకో, అలా అయితేనే ఉండగలం, లేకపోతే చాలా కష్టం అంటే. అలా ఉండలేకపోతున్నాను, అలా ఉండలేకపోతున్నాను అంటారు. మీరు చెప్పండి, అలా ఉంటేనే కదా ఈ రోజుల్లో మనం ముందుకు వెళ్ళగలం. ఈయనతో నాకు తలపోటు అనమాట ఇదే విషయంలో.
తింటా.
ఏంటి పాలకోవా?
పాకువా.
ఒకటి తింటావా? మరి అన్నం తినవా?
ఆహా.
తిందుగాని అన్న, అన్నం తినేసాక తిందుగానే.
తింటమ్మా. తింటాను నేను.
ఒకటి తింటావా నువ్వు? వద్దు,
నేను తింటా.
సరే తిందుగా నాకు.
మీ
ఇది తీసుకో.
నాకు
ఓయ్ ఒకటే ఒకటే.
బాగుందా? తినండి.